Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర. నిమ్మకాయ పులిహోరలో ఈ ఒక్క ఇంగ్రీడియంట్ వేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంకొకసారి కూడా ఇలాగే చేసుకొని తినిస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. ముందుగానే అన్నాన్ని వండేసి ఇట్లా ఒక ప్లేట్లోనైతే చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకోవడం వలన అన్నం పొడి పొడిగా ఉంటుంది. దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకును కూడా కట్ చేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నూనెనైతే వేసేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను, ఒక ఐదారు టేబుల్ స్పూన్ల పల్లీలను, వన్ టేబుల్ స్పూన్ మినపప్పును వేసి వీటిని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత రెండు ఎండుమిరపకాయలను, ఒక ఐదారు పచ్చిమిరపకాయలను అలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలను అలా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ లేనట్లయితే అల్లం ముక్కలను చిన్న చిన్న కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇవి టూ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ఇంగువనైతే వేసుకోవాలి. ఇంగువని ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇంగువ వేయడం వలన పులిహోర చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు, కొత్తిమీరను యాడ్ చేసేసుకొని రుచికి సరిపడే సాల్ట్ను ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవాలి. కొందరు రైస్లో వేసుకుంటారండి, అలా కాకుండా ఇలా పోపులో వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఇక్కడ నేను తీసుకున్న రైస్కి అయితే ఒక నిమ్మకాయ కరెక్ట్ పులుపు అయితే సరిపోయింది. మీరు తీసుకునే రైస్ని బట్టి నిమ్మకాయలను అయితే తీసుకోండి. తర్వాత మనం రైస్ ముందే చల్లార పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని అయితే వేసి పోపులో కలిసే విధంగా ఒకసారి కలిపేసుకున్న తర్వాతనే, నేను ఫస్ట్ చెప్పాను కదండి ఇది ఒక్క పొడి వేయడం వలన టేస్ట్ బాగుంటుందని, అది ఈ పొడేనండి. ఇందులో ఏమేమి వేసానో చెప్తాను. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు, మిరియాలు, ధనియాలు ఇవన్నీ వేయించి పొడి చేసుకున్న పౌడర్ అండి. ఈ ఒక్క పౌడర్ వేస్తే చాలు, పులిహోర చాలా బాగుంటుంది. ఈ పొడిని హాఫ్ టేబుల్ స్పూన్కి కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఈ పొడిని పులిహోర పులుసులో కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. పులిహోర పులుసే కదండి, ఏ పులుసులోకైనా సరే ఈ పొడిని వేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీరనైతే సన్నగా తురిమి వేసుకుంటున్నాను. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడం వలన పులిహోర కొత్తిమీర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక సర్వింగ్ బౌల్కి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఈ నిమ్మకాయ పులిహోరని అయితే చేసుకోవచ్చు. ఇలా నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.